ఈరోజు కరీంనగర్ పట్టణంలో అలుగునూర్ చౌరస్తా వద్ద దీక్షా- దివాస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారకరామారావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు గంగుల కమలాకర్, బిఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జీవీ. రామకృష్ణ రావు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే ఉండేనా? ఎల్లా బాపు ఆరాట పడకుంటే ఇవాళ ఈ రాష్ట్రం ఉండేనా? ఒక్కసారి అందరు గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకు రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. పోరాటమన్నది గులాబీ జెండా ఎత్తుకుంటా, గులాబీ జెండా ఎత్తుకుంటా. అన్నా, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి పాడుతున్నంత సేపు. ఇది దీక్షా దివాసును, మన పోరాటాన్ని గుర్తు చేసుకునే పాట. మీరంతా చప్పట్లు కట్టకుండా చేతులు కట్టుకొని కూర్చుంటే కుదరదన్నా. ఒక్కసారి అందరూ గట్టిగా పోరాటం అన్నది కొత్తగా ఓ తల్లి లచ్చుమమ్మ, ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
పోరాటం అన్నది కొత్తగా ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమే నా తల్లి లచ్చుమమ్మ.
గులాబీ జెండా ఎత్తుకుంటావో తల్లి లచ్చుమమ్మ, వెనకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చుమమ్మ.
గులాబీ జెండాను ఎత్తుకుంటావో తల్లి లచ్చుమమ్మ, వెనకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చుమమ్మ.
నేల తల్లి నెర్ర బారుతుంది, నోరు తెరిచి బాబు నడుగుతుంది. ఇవాళ కేసీఆర్ బాబును యావత్ తెలంగాణ రాష్ట్రం అడుగుతుందా లేదా? అడుగుతుంది కదా. నేల తల్లి నెర్ర బారుతుంది, నోరు తెరిచి బాబు అడుగుతుంది. కేసీఆర్ బాబు కదులుతుండు, బాబు వెంటే నేను బయలుతా. పోరాటం అన్నది కొత్తగా ఓ తల్లి లచ్చుమమ్మ, బాబు ఆరాట పడకుంటే రాష్ట్రమే నా తల్లి లచ్చుమమ్మ. పోరాటం అన్నది కొత్తగా ఓ తల్లి లచ్చుమమ్మ, బాబు ఆరాట పడకుంటే రాష్ట్రమే నా తల్లి లచ్చుమమ్మ. బాబు ఆరాట పడకుంటే రాష్ట్రమే నా తల్లి లచ్చుమమ్మ. బాబు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. Thank you. జై తెలంగాణ.
ప్రయాణం ప్రారంభమైంది. అదే సినిమాల పాట ఉంటుంది చూడు, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం గమ్యం ఎక్కడో తెలియదు పాపం అన్నట్టు అగమ్య గోచరమైన పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో నాకు ఒక సందర్భం గుర్తొస్తున్నది. ఒకరోజు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, పెద్దలు ఇక్కడ లేరు వారు, వారు ఒకరోజు నేను వారు ఎక్కడో ఢిల్లీలో కలిసినప్పుడు ముచ్చట పెట్టుకుంటుంటుంది. లక్ష్మీకాంతరావు గారు కేసీఆర్ గారు ముంగట కూర్చున్నారంటే కేసీఆర్ గారు ఏం చెప్తే దానికి ఎస్ సార్ ఎస్ సార్ అంటాడు. అన్నాక నేను అర్ధ గంట అయినాక నేను మెల్లగా పక్కకు మీ ఇద్దరం ముచ్చట పెట్టుకుంటున్నాను. నేను అడిగిన, అంకుల్ మీరు మిలిటరీలో పనిచేసిండ్రు కదా, అందుకేనా మరి ఏం చెప్పినా కమాండర్ ఏం చెప్పినా ఎస్ సార్ ఎస్ సార్ అందుకే అంటున్నారా నేను అడిగిన. కాదు రాము, నీకు ఒక్క విషయం చెప్తా ఇను అన్నాడు. ఏంటిది అంకుల్ అన్నా. ఏం లేదు, రెండు వేల ఒకటిలో కేసీఆర్ పార్టీ పెట్టంగానే నన్ను పిలిచిండు. పిలిస్తే నేను పోయినా, పోయి కూర్చున్నప్పుడు మంచిగా భోజనం పెట్టి గంట సేపు చెప్పిండు నాకు, కెప్టెన్ గారు ఇంకప్పటికి పంచాయతీ ఎన్నికలు కాలే, పార్టీ పెట్టి ఐదు పది రోజులే, కెప్టెన్ గారు తొందరలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, మన వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతారు, మండల పరిషత్ అధ్యక్షులు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, ఆఖరికి కొంతమంది గవర్నర్లు కూడా అవుతారు. ఓటు ద్వారానే శాసించి మనం తెలంగాణ తెచ్చుకుంటామని చెప్పిండు. చెప్తే నేను గంట సేపు విన్నా. ఈయన ఆఖరికి మెల్లగా నోరు తెరిచి, సార్ నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది కానీ నాకు సినిమా చూసినట్టే అనిపిస్తుంది సార్, ఏమనుకోకు అని చెప్పిన. చెప్తే ఆయన ఒక్కటే మాట్లాడాడు కేసీఆర్ ఆ రోజు నాతోని, కెప్టెన్ గారు మీరు నాతో రండి, ఎస్ఆర్ఆర్ కాలేజ్ మీటింగ్ ఉన్నది సింహగర్జన, ఆ సింహగర్జన కింద రెండు లక్షల మందికి ఒక్క మనిషి తక్కువ వచ్చినా నేను చెప్పేది నమ్మకుండ్రి, నాతో నడవకుండ్రి, కానీ లేకపోతే మాత్రం నా ఇంట నడవండి అని చెప్పి ఒకటే ఒక కండిషన్ పెట్టిండని చెప్పిండు. మరి ఏమైంది అంకుల్ అన్న అంటే, హైదరాబాద్ లో బయలుదేరి కరీంనగర్కి వచ్చే వరకే ఐదున్నర గంటలు ఆలస్యంగా పోయినాం మేము. అయితే కూడా ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు లక్షలు కాదు రెండున్నర లక్షల మంది వచ్చిండ్రు ఆనాడు. అప్పటి నుంచి కేసీఆర్ మాటకెన్నడు నేను ఎదురు చెప్పలేదు, ఎన్నడు కేసీఆర్ ఏదంటే గదే అన్న అని చెప్పి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు చెప్పినారు. అదే లక్ష్మీకాంతరావు గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, నాయిని నరసింహారెడ్డి గారు, కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు, ఇంకా కొంతమంది మిత్రులు విజయరామారావు గారు, డాక్టర్ గారు, అందరు కలిసి ఆనాడు ఇదే అలుగునూరు చౌరస్తాలో కేసీఆర్ గారితో పాటు అరెస్ట్ అయింది. మేమందరం మాకు అవతల దిక్కు ఆపేసారు మమ్మల్ని. మానేరు బ్రిడ్జ్కు అవతల దిక్కు మమ్మల్ని ఆపింది. ఆపితే ఆడికెళ్ళి నేను, మాకు ఈ సీను, ఇంకా చాలా మంది, మా మైకేల్ సీను, ఇంకా చాలా మంది, ఇగో ఈ శ్రీనివాస్ గౌడు, అందరం ఉరుక్కుంటూ ఉరుక్కుంటా, మా యూసుఫ్ భాయ్, అందరం ఉరుక్కుంటూ ఉరుక్కుంటా యువతలకు వచ్చినాం. అలుగునూరు చౌరస్తా చేరుకునే వరకే కేసీఆర్ గారిని ఎత్తుకపోయినరు. ఆయన పోలీస్ బండ్లనే వరంగల్ దిక్కు వాళ్ళు పోయింది. మేము వచ్చే వరకు అటు ఇటు చూసే వరకు ఆ మైకేల్ సీను ప్రొఫెసర్ జయశంకర్ సార్ని పట్టుకొని ఉన్నాడు. నేను అన్నా నువ్వేం చెప్తున్నావు ఈడ అంటే, జయశంకర్ సార్ని వాళ్ళు గుంజుకపోతుంటే నేను పట్టినా అన్నాడు. అంటే అక్కడ ఆపుకొని జయశంకర్ అంకుల్ మా కార్లు ఎక్కించుకొని మేము కూడా సార్ కారు కూడా మేము కూడా వరంగల్ దిక్కు బయలుదేరినాం. బయలుదేరిపోతుంటే సరిగ్గా ఇక మధ్యలో హుజురాబాద్ కాడ, మధ్యలో మానకొండూరు కాడ, అంతటా రోడ్ల మీద ఎక్కడికక్కడ రాస్తారోకోలు అప్పటికే అవుతున్నాయి, ఆపాలి ఆపాలని. కానీ పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ వందల మంది మోహరించి ఎలగొడతా ఉన్నారు. పోయే వరకు ఆఖరికి వరంగల్ చేరినాం. కాకతీయ చౌరస్తా, కాకతీయ యూనివర్సిటీ చేరినాం. చేరే వరకు అక్కడ మొత్తం పిల్లలు ఏడెనిమిది వందల మంది రోడ్డు అడ్డంగా కూర్చున్నారు. వాళ్ళకు దిగి, అరే జయశంకర్ సార్ ఉన్నాడు నా కార్లా, కారు ఓని నేను మీతో కూర్చుంటా అని చెప్పి జయశంకర్ సార్ను పంపించి నేను అక్కడనే పిల్లలతో కూర్చున్నా. కూర్చుంటే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసిండ్రు. చేసి వ్యాన్లు ఎక్కించి తీసుకుపోయింది. తీసుకుపోతుంటే అమరుల సాక్షిగా పదకొండు సీట్లనిచ్చి మా తెలంగాణ మాకు కావాలి అని స్పష్టంగా దేశ రాజకీయ వ్యవస్థకు చెప్పింది. కానీ కర్కశంగా ఇష్టం లేని పెళ్లి చేసినా, మొదటి దశ ఉద్యమంలో మూడు వందల డెబ్బై మందిని కాల్చి చంపినా, పదకొండు మందిని ఆనాడు ఎంపీలను తెలంగాణ ప్రజలు గెలిపించినా, వాళ్ళని తీసుకుపోయి మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజల ఆకాంక్షను బేఖాతరు చేసింది కాంగ్రెస్ పార్టీ. డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఒకటి దాకా ముప్పై ఏళ్ల పాటు పెద్దలు, బుద్ధిజీవులు, ప్రొఫెసర్ జయశంకర్ లాంటి పెద్ద మనుషులు, ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు లాంటి పెద్దలు, విద్యాసాగర్ రావు గారు లాంటి నిపుణులు, అదేవిధంగా ఇంకా కవులు, కళాకారులు, విద్యావంతులు, టీచర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు కాపాడుకున్నారు. ఎప్పుడన్నా ఎవరన్నా రాకపోతారా, మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం రగలకపోతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నప్పుడు కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అన్నట్టు అప్పుడు వచ్చిండు మన నాయకుడు గులాబీ జెండా ఎగరవేస్తూ కేసీఆర్ గారు. ఇదే కరీంనగర్ లో రణ నినాదం చేసి, సింహగర్జన చేసి తెలంగాణకు మళ్ళీ తిరిగి మలి దశ ఉద్యమానికి ఒక రాజకీయ రూపాన్ని కల్పించి గులాబీ జెండా ఎగరేసి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో, మీరు అవసరమైతే నేను కనుక ఉద్యమం నుంచి తప్పుకుంటే రాళ్లతోని కొట్టి చంపే అధికారం మీకు నేను ఇస్తున్నా అని ఆనాడు సింహగర్జనలోనే కరీంనగర్ వేదికగా ప్రకటించిన నాయకుడు కేసీఆర్ గారు. పదవీ త్యాగంతో పార్టీని ప్రారంభించి ప్రాణ త్యాగానికి సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు తెలంగాణలో కేసీఆర్ గారు మాత్రమే అనే మాట ఒకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి మిత్రులందరూ నేను కోరేది ఒకటే, ఇవాళ చాలా మంది చాలా మాట్లాడచ్చు. కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు రెండు వేల ఒకటి ఏప్రిల్లో ఎటువంటి పరిస్థితి ఉండేనో ఒక్కసారి దయచేసి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నా. ఆ రోజు కేసీఆర్ గారి వయస్సు కేవలం నలభై ఆరు నలభై ఏడు ఏళ్ళు, చాలా చిన్న వయస్సు. ఒక రాజకీయ నాయకునికి నలభై ఆరు నలభై ఏడు ఏళ్ళ వయసు అంటే అప్పుడప్పుడే ఆయన జీవితం బ్రహ్మాండంగా ప్రారంభమవుతున్న పరిస్థితి. ఇంకొక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అప్పటికే మంత్రి పదవి, డిప్యూటీ స్పీకర్ పదవి, అన్ని పదవులు చేస్తున్నారు కేసీఆర్ గారు. ఆయనకు నిజంగానే కేవలం రాజకీయాల్లో పదవుల మీద యావ ఉంటే, పదవుల మీద మాత్రమే మోజుంటే ఆ రోజు ఆయన కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఇచ్చిన బంపర్ ఆఫర్ తీసుకొని మంచి మంత్రి పదవి తీసుకొని చల్లగా ఇంట్లో వండొచ్చు కాంగ్రెస్ వాళ్ళు లెక్క. కానీ అట్లా కాకుండా అన్నిటికీ తెగించి తెలంగాణ నాయకులంటేనే తెలంగాణ ఉద్యమాన్ని పదవుల కోసం తాకట్టు పెడతారనే బదనాం ఏదైతే తెలంగాణ సమాజంలో ఉండేనో దాన్ని దూరం చేయాలని చెప్పి పదవి త్యాగంతోనే ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని ఆనాడు ఆవిర్భావం రోజే మూడు పదవులకు కూడా రాజీనామా చేసింది కేసీఆర్ గారు. ఆ తర్వాత పద్నాలుగేళ్ల పాటు దెబ్బలు తిన్నాడు, ఎదురు దెబ్బలు తిన్నాడు, అక్కడక్కడ విజయాలు, అక్కడక్కడ అపజయాలు అన్ని కూడా చూసిండు కేసీఆర్ గారు.
పాట కూడా రాసిండు తానే స్వయంగా. తెలంగాణ ప్రజల్లో ఒక విశ్వాసాన్ని నింపడానికి, సిపాయిల తిరుగుబాటు విఫలం అయ్యిందని అనుకుంటే వచ్చేదా దేశానికి స్వాతంత్రం? సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడులో విఫలమైందని చెప్పి ఎక్కడో అక్కడ బీరిపోతే దేశానికి స్వాతంత్రం వస్తుందనా? అట్లనే రాజీ లేని పోరాటమే విజయం సాధిస్తుంది, ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుంది అని ఆనాడు రెండు వేల ఒకటిలోనే పాట రూపంలో, మాట రూపంలో కేసీఆర్ గారు ఆనాడు చెప్పడం జరిగింది.
వాస్తవంగా రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి నేను రామన్న ఎమ్మెల్యేగా అయినాం. నేను కరీంనగర్ నుంచి, రామన్న సిరిసిల్ల నుంచి. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మేమందరం కూడా ఒక వైబ్రేటింగ్ జిల్లా. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా తెలంగాణ చౌకులో సప్పుడు కనబడే, గలగలా సప్పుడు కనబడే ఆ ఉన్న అంత ఉత్సాహం ఉన్న జిల్లా. ఆ రోజు సజీవ సాక్షిగా నేనున్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, పార్టీ వేరైనా కూడా గుర్తుకొస్తున్నది. ఆ రోజు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది సంవత్సరం నవంబర్ ఇరవై ఆరు కేసీఆర్ గారు హైదరాబాద్ నుంచి కరీంనగర్ నగరానికి రాత్రి ఏడు గంటలకు వచ్చిండు తెలంగాణ భవన్కు. మేమందరం మా ఇంటి ముందుకెళ్ళి పోతున్న ర్యాలీగా. వారి వెనుక రాయలసీమ నుంచి వచ్చిన వేల మంది పోలీసు వాళ్ళు, కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వేల మంది పోలీసు వాళ్ళు కేసీఆర్ గారిని ఫాలో చేస్తున్నారు. ఆ రోజు ఆ రోజు కేసీఆర్ గారిని ఫాలో చేసినప్పుడు కేసీఆర్ గారికి మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరో సపోర్ట్ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. కేసీఆర్ పోయి తెలంగాణ తెలంగాణ భవన్లో తీగలపల్లిలో ఉన్నారు. నా కళ్ళ ముందు చూసినా కేసీఆర్ గారు కాపాడుతుంది. ఇలా మీలాంటి లక్షలాది మంది, వేలాది మంది కేసీఆర్ గారికి మూడంతల వలయంగా ఏర్పడ్డారు తెలంగాణ భవన్ చుట్టూ కూడా. నేను చూసిన నారదాసు లక్ష్మణరావు గారు, జీవి గారు, రసమయి గారు, సుందరశంకర్ గారు, రవీందర్ రెడ్డి గారు, రవీంద్ర సింగ్ అందరినీ చూసిన చాలా మంది కూడా ఒకరు కాంపౌండ్ వాళ్ళు ఎక్కి కూర్చున్నారు, ఒకరు కాంపౌండ్ వాళ్ళు కింద కూర్చున్నారు. కాంపౌండ్ వాళ్ళు పోలీసు వాళ్ళు తిరుగుతే వెనకేమైతుంది కావు. ఆ దర్వాజా ముందర ఒక వేల మంది కూర్చున్నారు కేసీఆర్ అరెస్ట్ చేయొద్దని. ఏమైంది? ఇరవై ఏడు సాయంత్రం ఇరవై ఏడు నాడు మొత్తం చర్చలు జరిగినాయి. ఇరవై ఏడు నాడు చర్చలు ఏం జరిగినాయి? అందరినీ పిలుచుకొని మాట్లాడుతున్నాడు. అరవై సంవత్సరాలు మోసపడ్డాం, తెలంగాణ ప్రజలు ఇంకెన్నిసార్లు మోసపోవాలి. అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగింది, కాంగ్రెస్ పార్టీ పదవులు తీసుకొని మోసం చేసి తెలంగాణ ప్రజలు తెలంగాణ రాలే.
అరవై తొమ్మిది ఉద్యమం జరిగింది. మోసం మోసపడిన తెలంగాణ ప్రజలు. అలాంటి మోసం జరగకూడదు. నేను ఆత్మ బలిదానం చేసుకుంటున్నా. ఇక ఈసారి తెలంగాణ రాష్ట్రం రాకపోతే అయితే కేసీఆర్ కావాలా, తెలంగాణ రావాలి, రెండే విషయాలతోటి ఇరవై ఏడు నాడు కూడా చర్చలు పెట్టారు. ఇరవై ఐదో తారీఖు అందరూ అన్నారు, వద్దు మీరు చచ్చిపోతే ఎట్లా, మీరు చనిపోతే ఎట్లా అంటే, మీరు ఒక కేటీ రామారావుకు కవితకే తండ్రి కాదు, తెలంగాణ యావత్ ప్రజలకు మీ తండ్రి కాబట్టి మీరు చనిపోకూడదు అని అన్నారు. ఉద్యమం నడవాలి అంటే ఉద్యమం నడిస్తే ఏమొస్తుంది, మళ్ళీ కదా ఏదే కదా కేంద్ర ప్రభుత్వ చేతులు ఉన్నది కదా అన్నారు. ఇరవై ఎనిమిది రాత్రి పన్నెండు ఒకటి గంటలకు రెండు ఇడ్లీలు తిన్నాడు. పొద్దున నాలుగు గంటలకు అందరినీ లేపిండు. పోదాంపా ఇక సావో రావో తెలుసుకుందాం పా అనగానే పోలీసులు అందరూ వచ్చారు మఫ్టీలా వచ్చి ఇక మేము మీకు సపోర్ట్ చేస్తాం, మా పోలీస్ బండి ఎక్కండి, సీదా ఆమెను నిరాహార దీక్షగా తీసుకుపోతాము అని చెప్పేసి దొంగ దెబ్బ తీసిండ్రు. పోలీసులు ఎక్కించుకున్నారు. సిద్దిపేటకు పోయే వాహనాలు మొత్తాన్ని కూడా అలుగునూరు కాడ ఆపేసిర్రు.
ఒక ఆద్యం ఇచ్చినటువంటి కేసీఆర్ గారు చేపట్టినటువంటి దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిదిన జరిగినటువంటి దీక్షా దివాస్ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మన కరీంనగర్లో చాలా పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి ఇటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మాన్యులు, మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి, అదేవిధంగా ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి అన్న కొండ ప్రకాష్ గారికి, మంత్రి గారికి, రసమయి గారికి, జీవి గారికి సభకు నమస్కారం అని మన మాజీ మంత్రి వాళ్ళు చెప్తున్నారు కనుక అన్యదా ఎవ్వరు భావించదని చెప్పి గులాబీ సైనికులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరం ఒకసారి గట్టిగా ఆ డిసెంబర్ ఇరవై తొమ్మిది నాడు దాన్ని గుర్తు చేసుకొని అందరం కూడా చేతులెత్తి ఒకసారి జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. నవంబర్ ఇరవై తొమ్మిది కేసీఆర్ గారి దీక్షా దివాస్ కార్యక్రమం చేపట్టే కంటే ముందు జరు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు నాడు గౌరవ పెద్దలు ఆనాటి ఉద్యమ రథసారథి మరి ఆనాడు జరుగుతున్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు, అదేవిధంగా ఆనాటి ఆకలి చావులు, ఆత్మహత్యలు, తాగే నీళ్లు లేక వలసలు పోయి బొంబాయికో భీమండికో వలసలు పోయి బతుకుతున్నటువంటి సందర్భాలు, అరవై ఏళ్ళుగా తెలంగాణ జరుగుతున్నటువంటి అన్యాయం, దోపిడీ ఇవన్నిటిని ఎదిరించడం కోసం గౌరవ మన ఉద్యమ రథసారథి, నాటి ఉద్యమ రథసారథి రెండు వేల ఒకటిలో మరి ఈ యొక్క గులాబీ జెండాతో మాత్రమే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించవచ్చనే ఒక నమ్మకాన్ని కలిగించి రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం చేసుకొని మరి దానికంటే ముందు అనేక అరవై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు, అనేక బలిదానాలు జరిగినాయి. ఆ తర్వాత ఇలాంటి జరగద్దు, దోపిడీ జరగద్దు, అనేకమైనటువంటి అన్యాయం జరగద్దు అని చెప్పి ఆనాటి మరి ఉద్యమ సారథి కేసీఆర్ గారి సారథ్యంలో మరి ఆనాడు ఫ్రీ జోను వద్దురా హైదరాబాద్ ముద్దురా అనే ఒక నినాదాన్ని ఎత్తుకొని ఆ రోజు కేసీఆర్ గారు మరి సిద్దిపేటలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాలని కరీంనగర్కి ఇరవై ఆరు నాడే విచ్చేసి మరి ఇరవై తొమ్మిది నాడు సరిగ్గా ఏడున్నర ఎనిమిది గంటల సందర్భంలో దీక్షా దివాస్కు సిద్దిపేటకు బయలుదేరుతున్నటువంటి తరుణంలో పోలీసు వాళ్ళంతా కూడా మరి అలుగునూరు చేరుకోగానే ఆ వాహనాలన్నీ వరంగల్ దిక్కు మరలిపోతా ఉన్నాయి. మళ్ళీ నేను ఎటు నన్ను ఎటు తీసుకుపోతున్నారు, ఏం జరుగుతుంది అని చెప్పి కేసీఆర్ గారు బండాపి ఒక్క క్షణం దిగడం జరిగింది. వరంగల్ దిక్కు, ఎందుకంటే మా సిద్దిపేట దిక్కు జరగాల్సినటువంటి ఆమరణ నిరాహార దీక్ష మరి ఇటేటు పోతున్నాయి వాహనాలు అని చెప్పి పోలీసులను అడిగితే ఇటే సార్ అని చెప్పి వాళ్ళు ఆనాడు మరి నిర్బంధించి దొంగ దెబ్బతీసి మరి సార్ను అరెస్ట్ చేసి ఆనాడు ఆ ఖమ్మంకు తరలించుకుపోయినటువంటి సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ సందర్భంలో కేసీఆర్ గారు మరి అనేకమైనటువంటి ఆనాడు జయశంకర్ గారు.